యూట్యూబ్ వచ్చింది, శాటిలైట్ అన్ని విధాలా ఎప్పటికీ పని ఉంటుంది. పని లేని దినం ఉండదు మాకు. వర్క్ అనేది ఎప్పటికి ఉంటుంది. పని గురించి ఆలోచన ఏం లేదు. ఇప్పుడు వాళ్ళు డిజైన్ చేసి పంపిస్తారు, లేకుంటే వాళ్ళకు తెలియకపోతే మనం చెప్తాం, ఇట్లా కాదు ఇట్లా లోగో చేపించుకుంటే బాగుంటుంది అని చెప్తాం. ఇక వాళ్ళకు ఇప్పుడు మీడియా వాళ్ళకి కావాలంటే టీ షర్ట్స్ అని, గొడుగులు, టోపీలు అట్లా ఉంటే ఏమన్నా ఉంటే మీడియాకి సంబంధించినవి అవి చేయిచ్చేస్తాం. అవి కప్పుల మీద ప్రింటింగు, గిఫ్ట్ ఇవ్వనీకి అట్లా అసలు కూడా చేయిస్తాం కావాలంటే. ఇప్పుడు మోడల్ అయితే కొత్త మోడల్ వచ్చేసినాయి. 3D ఒకటి వచ్చేసింది, డైరెక్ట్ ప్రింట్ అనేది ఒకటి వచ్చింది దాని మీదనే. ఇది ఎక్రాలిక్ మీదనే డైరెక్ట్ ప్రింట్. ఈ డైరెక్ట్ ప్రింట్ అనేది మనకి స్టిక్కర్ కాదు, పోదు, చెయ్యదు, ఏం కాదు, ఇక బాగుంటుంది. ఇది డైరెక్ట్ ప్రింట్ లోగో. ఇది డైరెక్ట్ ప్రింట్ లోగో మనకు ఖరాబ్ అనేది కాదు, ఎప్పటికీ ఇట్లనే ఉంటుంది. ఇక డిజైన్ బట్టి ఇక వాళ్ళకి ఎన్ని ఆర్డర్ ఇస్తారో దాన్ని బట్టి టైం చెప్తాము, ఆ టైంలో ఇచ్చేస్తాము. దీనికి ఇచ్చి 1000 రూపీస్ ఇస్తాను దీనికి ఒక్కదానికి. ఎన్ని లోగోలు ఇచ్చినా చేస్తాం. మంచిగా అనిపిస్తుంది. ఏమున్నది, మంచి పెద్ద ఛానల్స్ చేస్తున్నామని సంతోషం ఉంటుంది అది దాని గురించి.